న్యాయమైన డిమాండ్ల కోసం నిరసన వ్యక్తం చేస్తున్న మున్సిపల్ కార్మికులను నెల్లూరు పోలీసులు అరెస్ట్ చేయడం హేయమైన చర్య అంటూ గుంటూరు జిల్లా రాజధాని ప్రాంత మున్సిపల్ కార్మికుల సంఘం నాయకులు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా రాజధాని తుళ్లూరు ప్రాంతంలోని మున్సిపల్ కార్మికులు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో విధులు నిర్వహిస్తున్న మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం రిటైర్మెంట్ వయసు రెండు సంవత్సరాలు అధికంగా ఇవ్వాలి అంటూ, అదేవిధంగా ప్రభుత్వం అందజేసే బెనిఫిట్స్ ను సత్వరమే మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులతో పాటు తమకు అందజేయాలి అంటూ నిరసన తెలియజేయడాన్ని నెల్లూరు పోలీసులు ఖండిస్తూ నిరసన చేస్తున్న కార్మికులను అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గమని అన్నారు.
అమానుషంగా వ్యవహరించారు. అరవై మూడు మంది కార్మికులను అరెస్ట్ చేసి తీసుకెళ్లి ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఈ సంఘటనల్ని A P municipal workers and employees federation రాజధాని ప్రాంత కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏమడిగారు? ఈ ప్రభుత్వాన్ని అధికారం అడిగారా? మీ ఆస్తులు ఏమైనా పంచమని అడిగారా? అయ్యా, అందరితో ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మాకు కూడా రిటైర్మెంట్ అరవై రెండు సంవత్సరాలు చేయండి అని పైన అడిగారు. కాదు కాదు, మున్సిపల్ కార్మికులకు అరవై సంవత్సరాలే, మిగతా వాళ్ళకి అరవై రెండు సంవత్సరాలు అని చెప్పి ప్రభుత్వం చెప్పడం ఏమైనా న్యాయమా అని చెప్పి మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి అడుగుతా ఉన్నాం. పోనీ తీసేస్తే తీసేశారు, మీరేం ఉద్యోగాలు ఇస్తా ఉంటున్నారు, పోనీ చెత్త ఊడ్చుకునే ఉద్యోగమైనా మా పిల్లలకి ఇవ్వండి. మా పిల్లలు డిగ్రీలు చదువుకున్నారు, ఎంబీఏలు చదువుకున్నారు, ఏ ఉద్యోగాలు లేక రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు, చెత్త ఊడ్చి కాలువలు తీసే ఉద్యోగం మా పిల్లలకి ఇవ్వమని అడిగారు నెల్లూరు మున్సిపల్ కార్మికులు. ఇది అన్యాయమా? ఇదేమైనా నేరమా? చట్టానికి వ్యతిరేకమా? దీని మీద పోలీసులు ఉసుగొలిపి డిఎస్పీ స్థాయిలో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీసులు వందల మంది పడి మున్సిపల్ కార్మికుల మీద, అది మహిళా కార్మికుల మీద మగ పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని అసభ్యకరంగా వ్యవహరిస్తారా? ఇదా మీరు రాష్ట్రంలో మీరు మీ పరిపాలన? దీని మీద హోంమంత్రి మాట్లాడదా? ఒక మహిళ హోంమంత్రి ఈరోజు మహిళా కార్మికుల పట్ల అంత అసభ్యంగా పోలీసులు వ్యవహరిస్తూ ఉంటే మీరు స్వేచ్ఛనిస్తారా వాళ్ళకి? అక్కడ తంచలేని చంపిన హంతకులను పట్టుకునే దాంట్లో పోలీసులు శ్రద్ధ చేయించట్లా? నెల్లూరులో గంజాయికి వ్యతిరేకంగా పోరాడిన వీరుణ్ణి నడి రోడ్డు మీద చంపేస్తే పట్టపొగులు పోలీసు వ్యవస్థ నిద్రపోతా ఉందాడా? ఈరోజు మున్సిపల్ కార్మికులు న్యాయమైన కోరికలు అడిగితే మాత్రం వీళ్ళు పాపం సంఘ వ్యతిరేక శక్తులు, నేరస్తులు. వీళ్ళు ఏమన్నా వీళ్ళని కొట్టి లాఠీచార్జ్ చేసి తీసుకెళ్లి జైల్లో బంధించాల్సినంత కరుడు కట్టిన నేరస్తులా? అందుకని సరైనది కాదు ఈ ప్రభుత్వం అరుస్తున్న తీరు, పోలీసులు అరుస్తున్న తీరు. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నారు నెల్లూరు ఘటనకి. గతంలో ఇట్లే మున్సిపల్ కార్మికులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం బ్రతికి బట్ట కట్టిన చరిత్ర లేదు, తెలుసుకోండి, మీరు చరిత్ర చూసుకోండి. మరలా మీరు కార్మికుల జోలికి వస్తా ఉన్నారు. ఇది ఒక విధంగా కార్పొరేట్లకి వత్తాసుగా మేము కార్మికులు మీరు తొక్కి నారదీస్తాం, రండి మీరు మా దేశం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి చెప్పేదానికి సంకేతంగా కనపడతా ఉంది. కార్మికులు ఎదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు, వాళ్ళ చేత పెట్టి చాకరీ చేపిస్తున్నారు, కట్టు బానిసలుగా మార్చడానికి మీరు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఇదంతా మాత్రం సహించం, చూస్తా ఊరుకోం. సిఐటి దీనికి సరైన గుణపాఠం చెబుతుంది, మీకు ఎప్పుడు సమాధానం చెప్పాలి అప్పుడు చెబుతుంది, జాగ్రత్త అని చెప్పి ఖబర్దార్ కార్మికుల జోలికి వచ్చి చూస్తా ఊరుకోమని హెచ్చరించే దానికోసమే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈ రోజు ఎంటీఎంసీ మున్సిపల్ కార్మికులు ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా తన ఏమైతే హామీలు ఇచ్చిందో, మున్సిపల్ కార్మికులు ఏమిచ్చిందో, మున్సిపల్ మంత్రి నారాయణ గారి ఇలాకాలో, నారాయణ గారి నియోజకవర్గంలో, నారాయణ గారి మనం ఉంటున్న పట్టణంలో మున్సిపల్ కార్మికుల మీద పోలీసులు దౌర్జన్యం సిగ్గుచేటు. ఇప్పటికైనా నారాయణ గారు స్పందించాలా, దాని పోలీసుల మీద చర్యలు తీసుకోవాలా అని చెప్పి రాజధాని ప్రాంత మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున.